అనామిక అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి కావ్యకి సారీ చెప్పిన విషయం అవన్నీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు అన్నీ అనామిక వాళ్ళ అమ్మ నాన్న విని ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి అనామికకి ఎలా చేయాలో, అక్కడ వాళ్ళని ఎలా విడదీయాలో, కళ్యాణి ఎలా ఇంటికి తీసుకురావాలో చెప్తూ ఉంటారు. ఆ మాటలన్నీ అనామిక ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ధాన్యలక్ష్మి అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. అదే ఆ విషయం అవన్నీ అనామికని గట్టిగా అడుగుతుంది. అనామిక, నువ్వేం చేయాలనుకుంటున్నావు? నువ్వు ఫస్ట్ నైట్ ఆపి ఆ తప్పు కావ్య మీదకి నెట్టేస్తావా? నువ్వెంత దీనికి ఇదయ్యావు? నిన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నాను నేను, నువ్వెంత మంచిదానివని అనుకున్నాను, కానీ నువ్వు కావ్యని బ్యాట్ చేసి నా దగ్గర సింపతి కొట్టుకుని నువ్వు నా మంచిదానిగా నటిస్తున్నావు, కానీ నువ్వు అనుకున్నంత మంచిదానివి కాదు. నువ్వు మీ అమ్మ నాన్నలతో మాట్లాడడం నేను మొత్తం విన్నాను. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఈ కుటుంబాన్ని ముక్కలు చేసి నా కొడుకుని నీ వెనకాతలు తిప్పుకుందాం అనుకుంటున్నావా? అది జరగని పని, అది నువ్వు ఎప్పుడు కలలో కూడా ఊహించుకోకు అని అనామికకి ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఫస్ట్ నైట్ నువ్వు ఆపేసి కావ్య కావ్య పేరు ఎత్తాడని నా కొడుకు మీద నాన్న నిందలు వేసి కావ్య మీద తప్పుబట్టి నువ్వు ఆపేస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి అనామికనైతే చెడమడ కడిగిస్తూ ఉంటుంది. దానికి కావ్య అనామిక అయితే లేదు అత్తయ్య గారు, మీరు విన్నది మీకు ఎవరు చెప్పారో కానీ అదంతా నిజం కాదు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది.